అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. చదరంగం వంటి ఆలోచనాత్మక ఆటలలో మీరు విజయం సాధిస్తారు. మీ వ్యూహాత్మక ఆలోచనలు మీకు గెలుపును తెచ్చిపెడతాయి. మీ తెలివైన మాటల ద్వారా పెద్ద గొడవలను కూడా పరిష్కరించగలుగుతారు. అనవసర వాదనల నుండి మీరు తెలివిగా తప్పించుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మీ మాటలు, చేతలు ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని చాలామంది ముందుకు సాగుతారు. లైఫ్ కోచ్గా ఇతరులకు మార్గనిర్దేశం చేయడంలో మీరు విజయం సాధిస్తారు. మీ సలహాలు ఇతరుల జీవితంలో సానుకూల మార్పును తెస్తాయి. షేర్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్లలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. ఆర్థిక నిపుణుల సలహాలు మీకు లాభాలను ఆర్జించి పెడతాయి. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. పశుపోషణ ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ రోజు మొత్తం మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. ప్రతి క్షణాన్ని ఉత్సాహంగా గడుపుతారు. మీరు అన్ని కష్టాల నుండి బయటపడటానికి ఒక చిన్న పరిహారం మీకు సహాయపడుతుంది. ఇది మీకు ప్రశాంతతను ఇస్తుంది. మీ ఆరోగ్యం ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. క్రీడలలో పాల్గొనేవారికి విజయాలు వరిస్తాయి. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. కౌన్సిలింగ్ సెషన్కు హాజరవడం ద్వారా మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మానసికంగా స్పష్టత పొందుతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. బలహీన వర్గాలకు సహాయం చేయడం మీకు ఆత్మసంతృప్తిని ఇస్తుంది. కళారంగంలో మీ ప్రతిభ ప్రదర్శితమవుతుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. చట్టపరమైన సమస్యలు ఈరోజు చికాకును కలిగించవచ్చు. వాటిని పరిష్కరించడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇది మీ బహిరంగ పనులన్నింటికీ సహాయపడుతుంది. ప్రయాణాలు వాతావరణం కారణంగా ఎటువంటి ఆటంకం లేకుండా సాగుతాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు కోరుకున్న విధంగా మీ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధిస్తారు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. పిల్లల అభివృద్ధి మీకు ఆనందాన్నిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజల మద్దతును పొందుతారు. మీ మాటలకు, చర్యలకు విశేష గౌరవం లభిస్తుంది. మీరు చేసే శుభార్థక్రియలు విజయవంతమవుతాయి. వాటి వల్ల మీకు మంచి జరుగుతుంది. సినిమా రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేస్తారు.
ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తప్పులకు దారితీయవచ్చు. మీ ప్రతి కదలికపై నిశితంగా దృష్టి పెట్టాలి. మీ ఇన్నోవేటివ్ ఆలోచనలు ఈ రోజు మీకు విజయాన్ని తెస్తాయి. కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుడతారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి అనుకోని నష్టాలు ఎదురవుతాయి. పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంది. మీరు కొత్త సాంకేతికతలను నేర్చుకుంటారు. సాంకేతిక రంగంలో పురోగతి సాధిస్తారు. మీ ఇష్టదైవం మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అది మీకు రక్షణ కవచంలా ఉంటుంది. వైద్య సేవలు మీకు సకాలంలో అందుతాయి. ఆరోగ్యంలో మంచి పురోగతి ఉంటుంది. దివ్య చింతనలో మనసు లగ్నం కాదు. అశాంతి వలన ఏకాగ్రత లోపిస్తుంది. ధ్యానం చెయ్యడానికి ప్రయత్నించినా ఫలితం దక్కదు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులతో స్నేహాలు ఏర్పడతాయి. మీరు చేసే పనులలో జాగ్రత్త వహించడం తప్పనిసరి. అనవసరమైన రిస్కులను తీసుకోవడం మానుకోవాలి. వినోదం కోసం మీరు చేసిన ప్రయత్నాలు విఫలం కావచ్చు. మనసు విసుగు చెందుతుంది. పని ప్రదేశంలో అధిక ఒత్తిడి కారణంగా అసౌకర్యానికి గురవుతారు. సహోద్యోగుల నుండి సహకారం తక్కువగా లభిస్తుంది. స్వచ్ఛంద సేవ, దాతృత్వం వల్ల మీ మనసుకు సంతృప్తి లభిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల సామాజిక గౌరవం పెరుగుతుంది. మీ వ్యక్తిత్వం ఇతరులను అమితంగా ఆకర్షిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రశంసలు అందుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈ రోజు పదింతలు పెరుగుతుంది. సోషల్ మీడియాలో మీ కంటెంట్ వైరల్ అవుతుంది. మీ ఆన్లైన్ ఫాలోయింగ్ ఈ రోజు అద్భుతంగా పెరుగుతుంది. మీపై మీ నమ్మకం మరింత బలపడుతుంది. ఇతరుల విశ్వాసాన్ని కూడా పొందుతారు. సృజనాత్మక ఆలోచనలు ఈ రోజు మీకు తక్కువగా వస్తాయి. కళాత్మక రంగాలలో ప్రతిభ చూపలేరు. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీ నైపుణ్యాలు మరింత మెరుగుపడతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ వాక్చాతుర్యం అందరినీ ఆకట్టుకుంటుంది. సంగీత సాధనలో అంతరాయం కలుగుతుంది. వినోదం కోసం సంగీతం వినడానికి సమయం దొరకదు. మీ సంకల్పం బలపడుతుంది. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఈ రోజు మీరు బంగారు రంగును ధరించడం చాలా శుభప్రదం. వినాయకుడిని పూజించడం వల్ల అనేక లాభాలు పొందుతారు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో మీరు అద్భుతమైన ప్రణాళికలు వేస్తారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయగలుగుతారు. నీటిపారుదల, జల వనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. శుభ్రమైన నీటి లభ్యతకు సంబంధించిన సమస్యలు పరిష్కారమవుతాయి. చేతిలో ఉన్న డబ్బు అనవసర ఖర్చుల వల్ల వేగంగా ఖర్చవుతుంది. ఆర్థిక నిల్వలు గణనీయంగా తగ్గుతాయి. ఆర్థిక లావాదేవీలలో ఈ రోజు చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఊహించిన దానికంటే ఖర్చులు పెరిగి మీరు కొంత భారాన్ని అనుభవిస్తారు. రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటిస్తారు. గతంలో మీరు చేసిన పొరపాట్ల ఫలితాలు ఈ రోజు మిమ్మల్ని వెంటాడతాయి. వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. శారీరకంగా దృఢంగా ఉంటారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు.
పరిసరాలలో ప్రశాంతత, సుఖం లభిస్తుంది. మనసు ఎంతో తేలికపడి ఒత్తిడి దూరమవుతుంది. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు పెరుగుతాయి. మీ మంచి పనులు అందరినీ ఆకట్టుకుంటాయి. నాటక ప్రదర్శనలలో పాల్గొనేవారికి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. మీ నాటకీయ ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకోలేవు. మీరు లేదా ఇతరుల సంక్షేమం కోసం చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. మానసిక, శారీరక సంక్షేమం లోపిస్తుంది. పర్యావరణ పరిరక్షణ వైపు మీ దృష్టి మళ్లుతుంది. పర్యావరణ సంబంధిత కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. విద్యుత్ సంబంధిత పనులు సజావుగా సాగుతాయి. విద్యుత్ పరికరాలకు సంబంధించిన సమస్యలు ఉండవు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.